పూరీ జగన్నాథుని రథయాత్రలో ముస్లిం భక్తుడు అయినటువంటి సాలబేగ్ సమాధి ముందు రథోత్సవం కొద్దిసేపు ఆగిపోతుంది. ఇది భక్తి సమానత్వానికి, ఐక్యతకు నిదర్శనం. ఇది అత్యంత ఆధ్యాత్మికమైన సాంప్రదాయం. ఆ సాంప్రదాయం గురించి ఇప్పుడు తెలుసుకుందాము. పూరీ జగన్నాథ రథయాత్రలో మూడు ముఖ్య విగ్రహాలు పాల్గొంటాయి: జగన్నాథుడు, బలభద్రుడు మరియు సుభద్ర. ఈ విగ్రహాలను చెక్కతో తయారు చేసి రథయాత్ర సమయంలో పూరీలోని ప్రధాన ఆలయం నుండి గుండీచా ఆలయానికి తీసుకుని వెళతారు. జగన్నాథుడు రథాన్ని నందిఘోష అని, బలభద్రుడి రథాన్ని తాళధ్వజ అని, సుభద్ర రథాన్ని దర్పదలన అని పిలుస్తారు. రథయాత్ర అనేది దక్షిణాసియా అంతటా, అంటే ముఖ్యంగా భారతదేశం, నేపాల్, బంగ్లాదేశ్ మరియు శ్రీలంకలలో జరుపుకునే ఒక ఆధ్యాత్మిక వేడుక. అయితే ఇప్పటికీ ఈ యాత్రలో ఒక అపూర్వమైన ఘట్టం జరుగుతుంది. మూడు రథాలు ఒకే ప్రదేశం ముందు ఆగుతాయి ఇప్పటికీ, అది కూడా సమాధి ముందు. అది ఎవరి సమాధి అంటే ముస్లిం భక్తుడు అయినటువంటి సాలబేగ్ సమాధి. అసలు ఎవరు ఈ సాలబేగ్ అంటే, సాలబేగు మొఘల్ సుబేదార్ కుమారుడు. 1607 1608 ప్రాంతంలో జన్మించాడు. సాలబేగ్ తండ్రి వితంతువు అయినటువంటి బ్రాహ్మణ స్త్రీని వివాహం చేసుకుంటాడు. అది కూడా బలవంతంగా వివాహం చేసుకుంటాడు. సాలబేగ్ తండ్రి ప్రభావంతో ముస్లిం కుటుంబంలోనే పెరుగుతాడు. అయితే అతను చిన్నగా ఉన్నప్పుడే తండ్రి సైనిక దండయాత్రలో చేరుతాడు. ఒకానొక సందర్భంలో ఏం జరుగుతుంది అంటే, యుద్ధంలో సాలబేగు చాలా తీవ్రంగా గాయపడతాడు. పరిస్థితులు అన్నీ మారిపోతాయి. అతను ఇక మరణిస్తాడు అని అనుకునే సమయంలోనే అతడి తల్లి వచ్చి శ్రీకృష్ణుడి నామాన్ని జపించమని కోరుతుంది. అప్పుడు తల్లి చెప్పింది విని శ్రీకృష్ణుడి నామాన్ని జపిస్తాడు. అప్పుడు అద్భుతమే జరుగుతుంది. సాలబేగు మెల్లగా కోలుకుంటాడు. అతని జీవితాన్ని మార్చిన ఆ అనుభవం వలన అతనిలో కృతజ్ఞతాపూర్వకమైన భక్తి పెరిగి తనను రక్షించిన దైవిక శక్తిని అర్థం చేసుకోవటానికి సాలబేగ్ తన తల్లి ద్వారా హిందూ మతం గురించి తెలుసుకోవటం మొదలు పెడతాడు. పూరి జగన్నాథుడు అంటే శ్రీకృష్ణుడి అవతారమే అని అతను తెలుసుకుంటాడు. ఇలా ఈ విధంగా సాలబేగ్ క్రమంగా భక్తి మార్గాన్నే అనుసరించటానికి యుద్ధ జీవితాన్నే వదులుకుంటాడు. ఆ తర్వాత భగవంతుణ్ణి దర్శనం చేసుకోవాలనే కోరికతో పూరి ఆలయానికి వెళతాడు. కానీ ఆయన ముస్లిం కాబట్టి ఆలయంలోకి ప్రవేశం అనుమతించలేదు. అయినా తన భక్తిని విడవలేదు సాలబేగ్. తన ఇంట్లోనే జగన్నాథుడి కీర్తనలు, భజనలు చేయటం మొదలు పెడతాడు. అతని హృదయం అంతా జగన్నాథుడే నిండిపోతాడు.
అలా సాలబేగ్ శ్రీకృష్ణుడు భజనలు చేసే సాధువులతో స్నేహం చేస్తూ సన్యాసి జీవితాన్ని గడుపుతాడు. ఒకసారి సాలబేగు తీవ్రమైన అనారోగ్యానికి గురవుతాడు. అప్పటికే జగన్నాథుడి రథయాత్ర జరుగుతూ ఉంటుంది. అప్పుడు సాలబేగు ప్రార్థిస్తాడు, ఓ జగన్నాథ, నాకు ఆరోగ్యం కల్పించి నీ రథయాత్రలో పాల్గొనే అవకాశం ఇవ్వు అని. యాత్ర జరుగుతూనే ఉంటుంది. ఇక్కడ చూస్తే సాలబేగ్ ఇంకా కోలుకోలేదు. ఆ సమయానికే ఒక మహా అద్భుతమైన ఆశ్చర్యకరమైన సంఘటనే జరుగుతుంది. అదేమిటి అంటే, జగన్నాథుడి రథం అకస్మాత్తుగా సాలబేగి ఇంటి ముందు ఆగిపోతుంది. ఎంతమంది ప్రయత్నించినా ఆ రథం ఒక్క అంగుళం కూడా ముందుకు కదలదు. అది చూసి అందరూ చాలా కలత చెందుతారు, ఎందుకు ఇలా జరిగింది అని. ఆ రథం కదలకుండా 7 రోజులు అక్కడే ఉంటుంది. ఒకరోజు ప్రధాన పూజారికి కలలో జగన్నాథుడు కనిపించి తన ప్రియభక్తుడు సాలబేగ్ కోసమే ఆగిపోయానని చెప్తాడు. ఆచారాలన్నీ రథంలోనే పూర్తి చేస్తారు. సాలబేగ్ కోలుకొని భగవంతుణ్ణి దర్శనం చేసుకున్న తర్వాతే రథం ముందుకు కదులుతుంది. భగవంతుడి ప్రేమకు హద్దుల్లేవని ఈ విషయం ద్వారా మనకు తెలుస్తున్నది. ఆ సాంప్రదాయం ఇప్పటికీ కొనసాగుతూనే ఉన్నది. బాలగండి సమీపంలోని పూరిలోని గ్రాండ్ రోడ్లో సాలబేగ్ గౌరవార్థం ప్రతి సంవత్సరం రథోత్సవం సందర్భంగా జగన్నాథుడి రథం సాలబేగ్ సమాధి దగ్గర కొంతసేపు ఆగుతుంది. ఆ భగవంతుడి ప్రేమ అందరిపై ఒకేలా ఉంటుందని, ఎవరి భక్తిని అయినా ఆ భగవంతుడు అంగీకరిస్తాడు అని అర్థం అవుతున్నది. భగవంతుడు జాతి, మతం, భాష అనే తేడాలు చూపడు అని, ఆయన చూసేది భక్తిని నింపుకున్న మనసే అని అర్థం అవుతున్నది. సాలబేగ్ కథ ద్వారా మనకు నేర్పేది ఏమిటి అంటే, భక్తి ఎప్పుడూ హృదయానికి సంబంధించినది అని, మనం ఎవరం అన్నది కాదని, మనం ఎంత నిజాయితీగా, భక్తిగా, శ్రద్ధగా ప్రేమిస్తున్నామో అనేదే దేవుడు చూస్తాడు అని. నిజమైన భక్తి అంటే సర్వమత ఐక్యత. దేవుడి దృష్టిలో అందరూ సమానులే. సాలబేగ్ రచించిన పాటలు ఇప్పటికీ పూరి మరియు ఒడిశా అంతటా దేవాలయాల్లో పాడుతూ ఉంటారు. సర్వే జన సుఖినో భవంతు.